నిన్న హరిహర వీరమల్లు అనే సినిమా సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ, ఒక్కసారి మీకు వీడియో ప్లే చేస్తా.
అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి. అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవలేయండి దీన్ని.
It is about civilization. ఏది? దాడి చేయండి, మీకు నచ్చినట్టుగా దాడి చేయండి, కొట్టండి, కొట్టి నమిలేయండి, అది మళ్ళీ సివిలైజేషన్ అట అది. మరి సారేమో ఏమంటారు, కాషాయ వస్త్రాలు వేస్తారు ఒక్కోసారి, సనాతన ధర్మం అంటారు, శాంతియుతంగా ఉండేటట్టుగా ఆ డ్రెస్లో కనపడుతుంటారు. మాట్లాడే మాత్రం కొట్టేయండి, నవ్వులేయండి, దాడి చేయండి, మీకు నచ్చినట్టు చేయండి, ఎట్లా అంటే అన్నీ మాట్లాడుతుండడం వల్ల పబ్లిక్గా.